Welcomes to Kumari's kitchen. ఈరోజు మనం ఆలూ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బంగాళాదుంప, ఒక పెద్ద సైజ్ ఆనియన్, 2 చిల్లీ చిలికలు, అల్లం వెల్లుల్లి దంచినది. ముందుగా మనం కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఒక 6 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం క్యూబ్స్ లాగా తరిగిన బంగాళాదుంపల్ని యాడ్ చేసుకోవాలి. ఈ బంగాళాదుంపలు ఏగేప్పుడే కొంచెం మనం సాల్ట్ వేసుకొని వేపుకుందాం. అప్పుడు టేస్ట్ చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది. ఆలూను మనం ఫ్రై చేసుకునేప్పుడు బాగా బ్రౌన్గా వచ్చేంత వరకు మనం ఫ్రై చేయకూడదు. కొంచెం మనం బ్రౌన్గా కనిపించిన వెంటనే మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం బాగా బ్రౌన్ కలర్లోకి వేయించాము అంటే అవి తీసిన తర్వాత ఇంకా మనకి నల్లగా కనిపిస్తాయి. సో ఇదే కడాయిలో మనం కొంచెం ఆయిల్ వేసుకొని దంచిన యాలక్కాయలు, ఒక 6 లవంగాలు వేసుకొని కొంచెం వేపుకోవాలి. ఇందులోనే ఒక అర స్పూను మిరియాలు, కొంచెం ఆవాలు, ఒక ముక్కాలు స్పూను జీలకర్ర అండ్ ఒక గుప్పెడు జీడిపప్పు. జీడిపప్పు మనకి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇందులోనే మనం 2 పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకోండి. మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ని బాగా సన్నగా చాప్ చేసుకొని ఇందులోనే యాడ్ చేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే మనకి ఫ్రైడ్ రైస్ టేస్ట్గా ఉంటుంది అని మర్చిపోవద్దు. అండ్ ముందుగా మనం దంచిపెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి ముద్దని ఒక 1.5 స్పూన్ ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా మనకి బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్ వచ్చిన తర్వాత ముందుగా మనం కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టుకున్న అన్నాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ మిరియాల పొడి, మీకు కావాలంటే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం సోయా సాస్, నేనైతే ఎక్కువ యాడ్ చేయడం లేదు హ్యాపీ టమ్మీ కోసం. సో ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేశాను.
హై ఫ్లేమ్ మీద ప్రతి మెతుకు కూడా వేడిగా అయ్యేంత వరకు మనం టాస్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళాదుంపల్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద బాగా టాస్ చేసుకోవాలి. అంతేనండి. ఫైనల్లీ చాలా అంటే చాలా ఈజీగా ఒక 10-15 నిమిషాల్లో అయిపోయే ఆలూ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.